ఆ వీడియోనే అటుపక్క పండి కూర్చో.
కూర్చో ఇట్లా కూర్చో.
సో ఉపదేశ సారం ఇది రమణ మహర్షి రాసినటువంటి ఒక స్పాంటేనియస్ సంస్కృత రచన. తమిళ్లో ఉపదేశ ఉండియార్. దీని మీద చాలా మంది వ్యాఖ్యలు చేశారు. ఇందులో సత్యానికి ద్వారం ఉంది. ఇది వ్యాపార వస్తువు కాదు. ఎవరన్నా జీవితాన్ని అర్థం చేసుకోవాలనుకునే వాళ్ళు, అగో కోతి గారు వచ్చారు. ఇది బ్యాగ్ ఏమి లేవు, ఏమి లేవు ఇందులో.
కన్నయ్య
ఏ లేవు, ఏమి లేవు, ఏం భయ ఏం భయపడకండి, భయపడకండి, భయపడకండి. ఓకే. సో ఈ ఉపదేశసార పుస్తకం రే ఈరోజు సాయంత్రం ఆవిష్కరణ. సో ఈరోజు ఒక కోతి వచ్చి నా మీదకి వచ్చింది.
సాయంత్రం టైం చెప్పవా?
రామ్ కనిపిస్తుందా?
టైం చెప్పవా? టైం
భయపడకు. ఈరోజు సాయంత్రం నాలుగున్నర నుంచి ఐదు ప్రాంతంలో శివ సన్నిధి పైన అందరూ రండి. ఇది ఒక ఇది ఒక సత్యానికి ద్వారం లాంటిది అంతే. చదివితే అర్థం కాకపోతే నో ప్రాబ్లం, అర్థమైతే జీవితం కొంచెం సరళమవుతుందని ఒక నేను చేసిన చిన్న ప్రయత్నం.
శివ సన్నిధి పైన పెంట్ హౌస్ కరెక్ట్ అడ్రస్.
చెప్పురా, నువ్వు చెప్పురా గట్టిగా.
శివ సన్నిధి పైన penthouse third floor B block లిఫ్ట్కి వచ్చి థర్డ్ ఫ్లోర్కి ఎక్కితే అయిపోద్ది.
అంతే.
పెంట్ హౌస్ పైన ప్రోగ్రాము, బుక్ ఇనాగ్రేషన్.
అలాగే కింద ఈవినింగ్ చెప్పిన ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ మధ్యన వచ్చేస్తే సెవెన్ థర్టీ వరకు పైనే అందరం ఉంటాం. పిచ్చపాటిగా మాట్లాడుకొని భోజనం కూడా అక్కడే పైనే అందరం కలిసి కాస్త విందారగిద్దాం.
అక్కడ భోజనం. అవును, అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు ఎంట్రీలో బుక్ లాంచ్ అంటే చెప్పేస్తారు.
అది ఓపెన్ చేయక, అందులో ఏం లేదు. ఓకే, అందులో కెమెరాలు మాత్రమే ఉన్నాయి డార్లింగ్, ఏం లేవు మిగతావి, అందులో ఏం లేవు, సారీ.
అందులో టీ షర్ట్స్
ఓకే, అందరూ ఒకసారి వీలైతే చప్పట్లు కొట్టండి. చప్పట్లు కొడితే కోతి పారిపోయింది. ఓకే చరణ్ ఒకసారి రండి లోపలికి. ఐశ్వర్య ఒకసారి రండి, కెమెరాలో పడతారు అంతే.
అంటే
అందరూ అట్లే ఒక థర్టీ సెకండ్స్ కంటిన్యూ చేయండి. చరణ్ ఏదో వీడియోలు ఉంటుంది నువ్వురా.
కూర్చోండి.
వదనం సహజం రమణీయం జ్ఞానం సదా స్మరణీయం సాకారం సునిశ్చలం ఆకారం అరుణాచలం రూపం అతి కోమలం నిశ్చల సుందర శ్యామలం నడిచే అరుణ కిరణం కురిసే కరుణ శిఖరం సర్వ ప్రాణకోటి సమానం సమత్వమే ఆత్మ ప్రమాణం నిర్గుణ మౌన ప్రసాద ద్వారం కర్తాశూన్య ఉపదేశ సారం రీసామృతవాకద్వయం రమణాని స్థితి నా హృదయం రమణా నీ స్థితి నా హృదయం.
కారం సునిశ్చలం అతి నిశ్చల సుందర
ఇది దీనిలో రాయలేదా?
రాశాను, ఫస్ట్ పేజీలోనే ఉంటుందిరా
ఎక్కడ ఎక్కడ?
ఏ నీట్ పప్పా.
అది తీయను. నువ్వు నా కాళ్ళు మొక్కినా తీయను నేను, అది నా కన్నమ్మ చంపుతుంది నన్ను.
చెప్పు, ఎక్కడుంది కన్నయ్య?
ఏమన్నా పోలికలు ఉన్నాయా?
As
కన్నయ్య ఎక్కడుంది కన్నయ్య అది?
ఫస్ట్ మీద దగ్గర నా చేతిలో బ్యాగ్ ఉందిరా, నువ్వు ఓపెన్ చేయి చెప్తా. బుక్ రైటింగ్ ఓపెన్ చేయి, చేతి రాత స్టార్ట్ చేయి, ఇంకా ఓపెన్ చేయి.
కోతి
ఇప్పుడు ఓపెన్ చేయి చెయ్యి.
కోతి కోతి.
ఇప్పుడు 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 బుక్ ముత్తగా పట్టుకో, ఈ చేతులతో ఓపెన్ చేయి. ఒక ఓపెన్ చేసుకుంటారా, టచ్ చేయొద్దు, ఒకటి ఓపెన్ చేసుకుంటారా, ఓపెన్ చెయ్యి చెయ్యి చెయ్యి.
ఇంకెక్కడనే?
అరే కొంచెం ఆగు, అది రైట్ సైడ్
గిదా
పప్ప, ఇవి నిన్ను గుర్తించినాయి.
ఇదే. ఎక్కడ తిరుగుతుంది అది? మన ఇద్దరు పళ్ళు ఆల్మోస్ట్ సేమ్ ఉన్నాయి.
ఇక్కడ బ్యాగ్ ఉంది కాబట్టి ఆగింది, లేదంటే ఆగింది.
అవునా? అయ్యో సారీ, అంటే అది చదువుతుందేమో అనుకున్నా.
ఇదిగో బుక్.
దాన్ని ముట్టుకోకు కొంచెం, అది ఎజిటేట్ అయితే, అంటే వాటి శరీర ధర్మాలు మన ధర్మాలు వేరే, అందుకని.
అవును చలో, ఇది ఇట్లా కూర్చోవడం కూడా ఒక పనిష్మెంట్ లాగా ఉంది ఎక్కువసేపు.
చలో లేద్దాం పదండి. Thank you so much. అరే కోతి రావడం మాత్రం రీ అమేజింగ్ అసలు.